హాయ్ అండి, నమస్తే. నేను కమల్ని. చాలామంది రైతులైతే ఫోన్ చేయడం జరుగుతుంది, అన్న ముప్పై రోజులు ముప్పై ఐదు రోజులు అవుతుందన్న, నారు పెరగట్లేదన్న, సో మందు చల్లమంటావన్న, మా పక్కన వాళ్ళు చల్లారన్న, వాళ్ళు మా ముందున్న నారుమల్లిలో చల్లారన్న, మా తెలిసిన వాళ్ళు చల్లారన్న, మందు చల్లొచ్చా అని చెప్పి చాలామంది అయితే ఫోన్ చేయడం జరుగుతుంది. సో మీకు ఎరుపుగా ఉన్న నెల రోజులు అవుతుంది అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే, మందు చల్లినా చల్లకపోయినా పెరుగుతుంది. ఎప్పుడు అంటే మొక్క తేటగా ఉన్నప్పుడు, మొక్క హెల్దీగా ఉన్నప్పుడు. సో మీరేం చేయాలి, మీరు మందు పడితే వచ్చే కారణాలు పక్కన పెట్టేసి మందు చల్లడానికి చాలామంది ప్రయారిటీ ఇస్తున్నారు. దానివల్ల మీరు పొలంలో ప్రధాన పొలంలో వేసినప్పుడు మానుమచ్చం అనేది అధికంగా తీవ్రంగా ఎక్కువ అవుతుంది. మనకి ఎక్కడైతే మనకి భూమి ఆనిన కాడ మానుమచ్చ అనేది వస్తుంది. ఎందుకంటే బాగా మెత్తదనంగా మనకి మొక్క అనేది శుద్ధి మెత్తనంగా అవుతుంది. దాంతోపాటు తళ్ళు కూడా ఏలాడబడతా ఉంటాయి. సో ఇలాంటి ప్రాబ్లంకి మీరు మందు చల్లడం కాదు, డిఏపిఓ ఇరవై ఇరవయో ఏదో ఒకటి చల్లుతామండి, మనం గతంలో చల్లామండి అని చెప్పి చాలామంది చెప్తా ఉన్నారు. సో మరీ ముప్పై రోజులు అవుతుంది మీకు పెరగట్లేదంటే మీకు సొల్యూషన్ చెప్తాను. ఒకసారి మీకు మార్కెట్లో కొకోలి ఉంటుంది. ఒక లీటర్కి నాలుగు నుంచి ఐదు గ్రాములు ఒక లీటర్ నీటితో తీసుకొని నీళ్లు డబ్బాతో పట్టిన తర్వాత, సో ఆ డబ్బా కూడా చూపిస్తాను, ఆ డబ్బాతో నీళ్ళు ఇట్లా పట్టిన తర్వాత దాని మీద మళ్ళీ కూడా ఎం ఉట్టి నీళ్ళు పట్టండి. ఎందుకంటే ఆకుల మీద ఆగిపోతే మళ్ళీ ఆకులు అనేది ఎర్రబడతాయి అనమాట. ఆకుల మీద నిలబడకుండా ఉండే విధంగా మీరైతే కనుక చేసుకోండి. నెక్స్ట్ దాని తర్వాత ఏం చేస్తారంటే బెయిర్ వాళ్ళది ఎలైట్ ఎక్స్పోనస్ కలిపి స్ప్రే చేయండి, పెరుగుతుంది. మీరు ఏం చేయక్కర్లా, పాయింట్ టూ ఎంఎల్ అంటే లీటర్ నీళ్ళకి పాయింట్ టూ ఎంఎల్ ఎక్స్పోనస్ తీసుకోండి. అంటే ఒక ఇరవై లీటర్ల పంపుకి దాదాపు ఒక నాలుగు ఎంఎల్ వేసుకోండి. ఒక నాలుగు ఎంఎల్ ఎక్స్పోనస్ వేసుకొని స్ప్రే చేయండి. ఎలైట్ కూడా అంతే, రెండు గ్రాముల చొప్పున కనుక మీరు తీసుకొని రెండు రెండున్నర గ్రాముల వరకు తీసుకోవచ్చు. సో అది తీసుకొని చేసినప్పుడు ఎమ్మటే ఎరుపు నుంచి నలుపు వస్తుంది. సో మీకు మొక్క పెరగకపోయినా పర్లేదు, కొంచెం హైట్ తక్కువ ఉన్నా పర్లేదు, కానీ మొక్క అనేది గట్టితనంగా ఉండాలి. మొదలు అనేది స్టమ్ అనేది గట్టితనం లేకపోతే దానికి పొలంలో వేసిన తర్వాత కూడా అనేక సమస్యలకి గురవుతూ ఉంటుంది. వేరు వ్యవస్థ పెరగదు, అలానే ఉంటుంది, మానుమచ్చ అధికంగా ఏర్పడుతుంటుంది. దాంతోపాటు ఎండబడితే కొంచెం తల్ల ఏలాడి పడిపోయి ఏదో చచ్చిపోయే దానిలాగా ఉండడం అయితే జరుగుతుంది. సో ఎన్నాళ్ళకి గ్రోత్ రాదు. సో ఈ సమస్యలు అనేది అధికంగా ఏర్పడుతూ ఉంటుంది. ఎప్పుడైతే మందు చల్లినప్పుడు నాలుగైదు రోజుల వరకు కూడా చాలా బాగుంటుంది. కానీ ఎప్పుడైతే మనకి వారం రోజులు దాటిన తర్వాత పది రోజులు వచ్చేసరికి అది మనకి మొక్క ఎక్కువగా తీసుకొని దాన్ని తినే ఆహారం కంటే కూడా ఎక్కువగా తినేసి మొక్క అనేది డేలా పడిపోయి అక్కడక్కడ గుంపులు గుంపులుగా చచ్చిపోతుంటుంది. మనం పొలంలో తీసుకెళ్ళినప్పటికీ కూడా మనకి దానికి స్టెమ్ అనేది సన్నగా ఉండి అంత హెల్తీగా మనకి మొక్క అయితే కనుక మన చేలో అయితే పెరగదు. సో దానివల్ల చాలామంది రైతులు నష్టపోతూ ఉంటారు. పదిహేను ఇరవై రోజులు పదిహేను రోజులకి ముందు పది నుంచి పదిహేను రోజుల ముందు ఎక్కువగా చచ్చిపోతూ ఉంటుంది. సో ఆ టైంలో మీరు నలభై రోజులు ఉంటుంది, ముప్పై రోజులు అప్పుడు మీరు పోసారంటే దాదాపు దాని ఇది యాభై రోజులు మొక్క పెరిగే వరకు కూడా ఆ బలం అనేది తీసుకొని అలానే ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి సో దయచేసి ఎవరు కూడా మందులు చేయాల్సి చల్లాల్సిన అవసరం లేదు. సో దాని బదులు కొకోలి పట్టుకోండి. సింపుల్గా ఒక లీటర్కి ఒక ఐదు గ్రాములు వేసుకొని నీళ్లు బట్టి దాని మీద ఉట్టి నీళ్ళు పడితే సో మనకి నలుపు వచ్చేస్తుంది మొక్క. దాని తర్వాత బేరాల్దే ఎలైట్ ఒకటి, ఎక్స్పోనస్ ఒకటి, ఈ రెండు కలిపి చల్లండి, మీకు మొక్క అనేది హెల్తీగా ఏర్పడడం అయితే జరుగుతుంది. సో నేను ఈ ఈరోజు మా మిరపనారుకి అయితే రావడం జరిగింది. మీకు ఏ స్టేజ్లో ఉందన్నది కూడా మీరు చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి. సో ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందించాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you, bye bye. మా మిరపనారు గురించి చెప్తాను, ఒక టూ మినిట్స్ అయితే వినండి, మీకు ఏదైనా ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. సో ఇది ముప్పై రోజులు అవుతుందండి, నారు పోసి ముప్పై రోజులు అనేది అవుతుంది. సో మీరు చూడొచ్చు, గమనించుకోవచ్చు. సో మొక్క అనేది కరెక్ట్గా జానడి కంటే కూడా లోపుగా ఉంది. దానికి కారణం ఏంటంటే మేము ఎలాంటి మందులు పోయలేదు, ఎలాంటివి చేయలేదు. ఓన్లీ కూడా ఏదైనా ఉంటే అప్పుడు కాపర్ లాంటిది స్ప్రే చేసాం. అంత ఇబ్బంది అయితే ఈ సంవత్సరం అయితే మాకు పెట్టలేదు కాబట్టి. సో మేము కూడా రోజు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మేము పెద్ద దీని మీద పెద్దగా దీని మీద యాక్షన్ తీసుకోలేదన్నమాట. సో మనకి కూడా పొలంలో ఇంకా రెడీ అవ్వాలి కాబట్టి దీన్ని పెంచి ఇప్పుడే దీన్ని ఎట్లా పడితే అట్లా చేయాల్సిన అవసరం లేదు. సో దీనికి చాలామంది అడుగుతూ ఉన్నారు, అన్న మొక్క పెరగట్లేదు, అక్కడే ఆగిపోయింది, రెండు ఆకుల మీద ఉందంటే, మీకు మొక్క ఏం చేయాలంటే క్వాలిటీకి రావాలి. మొక్క ఇలా క్వాలిటీకి వచ్చిందంటే మొక్క ఈజీగా పెరుగుతుంది వారం రోజుల గ్యాప్లో. మీరు మందు చాలామంది ప్రిఫర్ చేస్తూ ఉన్నారు చల్లడానికి. సో దానివల్ల ఇక్కడ మానుమచ్చ అనేది ఎక్కువగా ఏర్పడి చచ్చిపోతూ ఉంటుంది ప్రధాన పొలంలో వేసినప్పుడు. లేదంటే కనుక ఇట్లా తలలు వంచేస్తుంది అనమాట, ఇట్లా ఇట్లా వంచేస్తుంది అనమాట. సో ఇంత బుడ్డ మొక్క కూడా తల వంచట్లేదు. సో ఎంత స్టిఫ్గా ఉందో చూడండి. మీరు ఇట్లా అంటే దాని స్టిఫ్నెస్ అనేది తెలుసు చూడండి. సో మొక్క ఇట్లా కొనేటప్పుడు కూడా మీరు చూసుకోండి, ఒకవేళ బయట కొంటున్నారంటే ఇట్లా అంటున్నారంటే ఎంత స్టిఫ్గా మన చేయిని వెనక్కి లాగుతుంది అనేది గమనించుకొని తీసుకోండి. ఎందుకంటే మందు పట్టు మీద పది రోజుల వరకు కూడా దానికి తెలియదు. మందు తీసుకొని ఉన్న తర్వాత అది మనం తీసుకెళ్ళి పొలంలో వేసినప్పుడు ఎక్కువగా పడి మొక్క పోతుంటుంది, మానుమచ్చ ఏర్పడుతుంటుంది. ఒకసారి మానుమచ్చ ఏర్పడిందంటే అన్ని సమస్యలు విల్టుతో సహా ప్రాబ్లమ్స్ కూడా మనకి రిపీటెడ్గా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా మందు పోసిన నారుని అయితే కనుక పెంచుకోవడానికి వేసుకోవడానికి ఇష్టపడొద్దు దయచేసి. సో ఈ స్టేజ్లో ఉన్నదానికి ఎక్స్పోనస్ ఎలైట్ స్ప్రే చేయండి.
కంప్లీట్గా తిరుగుతుంది. ఒకసారి భూమికి కోకోలి పట్టండి. ఈ వర్షాలు అధికంగా ఏర్పడడం వల్ల ఈ సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే మనకి వర్షాలు ఎక్కువగా ఉన్న భూమి మొక్క నుంచి భూమి నుంచి మొక్క ఆహారం తీసుకోకపోవడం వల్ల, నెక్స్ట్ వచ్చేసరికి ఎండలు ఎక్కువగా ఉండి మనకి ఎక్కువగా నిద్రావస్థలో ఉండడం వల్ల కూడా మొక్క అనేది హెల్దీగా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉండదు. కొంచెం మార్పు వచ్చింది, కొంచెం మొక్క ఇలా నలుపుకి వస్తుందంటే వారం పది రోజుల్లోనే కంప్లీట్గా మనకి ఏతకు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ప్రస్తుతానికైతే మాది ఇంకా నెలాఖరికి వెళ్తాం కాబట్టి ఇప్పటికి ముప్పై రోజులే అయిందనమాట. సో పర్లేదు నారు ఇంకా ఈ ముప్పై రోజుల నుంచి మిగతా ఇరవై రోజులు ఊరికనే పెరిగిపోతూ ఉంటుంది, మీరు గమనించుకోవచ్చు. మరొక వీడియోతో మీ ముందుకైతే చూపించడం జరుగుతుంది నారు ఎలా పెరిగింది అనేది కూడా మీకు. ఓకేనా? పక్కన మొక్కజొన్న ఇది, మిరపనారు ఇది అంతా కూడా జర్మినేషన్ కానీ అంతా కూడా పర్ఫెక్ట్గా మొలిసిందండి. ఇది ఎక్కడా కూడా చచ్చిపోవడం కానీ ఇది కానీ ఏమీ లేదనమాట. సో మొక్క ఈ స్టేజ్కే రావాలి. కొంచెం దోమ తగులుతుంది, మీరు ఇట్లా కదిలిచ్చి చూసుకుంటే మీకు దోమ ఉందా లేదా అనేది అర్థం అవుతుంది. సో దాని తర్వాత కొంచెం ముడత వచ్చే అవకాశాలు ఉంటుంది కాబట్టి దోమ ఉంటే ఎమ్మటే ఇమీడియట్గా పెగాసస్ ఒక ప్యాకెట్, దాంట్లో రీజెంట్ ఒక ఒక లీటర్కి వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్, అంటే ఒక లీటర్ ఒక ఇరవై లీటర్ల పంపు అయితే ఓ ముప్పై ఎంఎల్ వేసుకోండి. ఓకేనా? సో ఆ రెండు స్ప్రే చేయడం వల్ల దోమ అనేది పోద్ది. సో ఇంకా అసలు పెరగట్లేదు అనుకుంటే ఒకసారి మోనో కాన్ఫిడార్ సపరేట్గా కలిపి స్ప్రే చేయండి, నలుపుకి వస్తుంది. నలుపుకి వచ్చిందంటే మొక్క ఆకు నలుపుకి వచ్చిందంటే పెరుగుదల స్టార్ట్ అయ్యిద్ది. నాలుగు రోజులు లేట్ అవుతుంది, అంతేగాని ఈజీగా పెరుగుతుంది. కొంచెం కొంచెం ఈ స్టేజ్కి వచ్చిందంటే చాలండి, మొక్క ఈజీగా పెరిగిపోద్ది. ఇక ఈ స్టేజ్కి రావాలంటే మీరు మోనో కాన్ఫిడార్ ఒకసారి సపరేట్గా కలపండి, లేకపోతే ఇరిగిపోద్ది. దాంతోపాటు వచ్చేసరికి ఎలైటు బేయర్ కంపెనీ వాళ్ళది ఎలైటు ఎక్స్పోనస్ ఒకసారి స్ప్రే చేసుకోండి, కోకోలి ఒకసారి పట్టుకోండి. మోనో కాన్ఫిడార్ కూడా నలుపుకి రావడానికి చాలా బాగా పనిచేస్తుంది, మొక్క హెల్తీగా రావడానికి. సో ఇదండి పరిస్థితి అయితే. ఇది ఎన్ని సంవత్సరాలు అయింది అనుకొని? ఇరవై ఏళ్ళు అయింది కదా. ఎప్పుడో పొగనారప్పుడు పొగనార్లకి కొనుక్కొచ్చాం అప్పుడు, అప్పటికి ఇప్పటికి చాలా స్ట్రాంగ్ ఉంది అసలు పోవడం. ఇప్పుడైతే ఎప్పుడో పోయేదేమో, తుప్పు కూడా లేదు బయట. ఈ మూత ఈ మటుకు మార్చామండి, ఈ పీకలు మార్చాము, ఇవి అయితే పోయినాయి. సో ఈ డబ్బా అయితే అప్పుడుదే, దాదాపు ఇరవై ఏళ్ళు అవుతుంది. ఇంకోటి కూడా ఉండాలిగా, ఉమా అంకుల్ వాళ్ళ దగ్గర ఉందా? ఓకే. సో రెండు డబ్బాలు అప్పట్లో కొనుక్కొచ్చాం, ఇప్పటికీ అంతే ఉంది. నేను చదువుకునే రోజుల నుంచి.
సో అప్పుడు కాలంలో అన్నీ కూడా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. సో ఇది అండి, ఈ డబ్బాతో ఇట్లా వాటర్ కొక్కోలి పట్టామన్నమాట. ఎన్ని రోజులు అయితే పట్టి? మొన్న నిన్నగాక మొన్న కొక్కోలి పట్టాము. పట్టి దాని మీద ఉట్టి నీళ్ళు పట్టుకొచ్చామన్నమాట. సో ప్రతి ఒక్కళ్ళు ఒకసారి పెరగకపోతే కొక్కోలి పట్టండి, ఎందుకంటే ఎక్కువ ఎక్కువ రోజులు అనేది దాని ఇంపాక్ట్ అనేది మనకి మొక్క మీద ఉండదు కాబట్టి మొక్కలు చనిపోయే అవకాశాలు ఖచ్చితంగా ఉండవు. సో ఇదండి మా దాంట్లో. ఇక్కడైతే ఏదో కుక్కలు ఏదో తవ్వినాయి అంట. సో మూడు చోట్ల ఇదండి. ఒక వారం తర్వాత మీకు మళ్ళీ వీడియో పెడతాను. ఈ మంత్ ఎండింగ్కి అయితే మేము వేయడానికైతే ప్లాన్ చేస్తున్నాం. సో మొక్క అయితే ప్రస్తుతానికి హెల్తీగా ఉంది. సో మీరు గమనించుకోవచ్చు, లైట్గా ఈ ఆకులు మాడడానికి కారణం ఏంటంటే మన కుక్కలు పట్టినప్పుడు కారిపోకపోతే ఇలా అయిందనమాట. ఓకేనా? ఎమ్మటే నీళ్ళు ఆరకముందే ఎమ్మటే పట్టుకోండి, కింద భూమికి తీసుకొని ఎమ్మటే మొక్క అనేది నలుపుకొచ్చేస్తుంది. ఓకేనా? ఇదంతా కూడా మేము ఇప్పుడు వేసేదండి, ఇది అదే మిర్చి వేసేది. సో పక్కన మొక్కజొన్న పెట్టేసాం అనమాట. ఇది మా బాబాయ్, ఇది కావాలని చెప్పి ఇక్కడ పత్తి వేసినట్టుంది చూడండి. అక్కడ దాకా నాలుగు ఎకరాలే మొక్కజొన్న వేసాడు, ఇక్కడ మేము మిరపేస్తామని చెప్పి ఇది వేసాడు అనమాట. సో ఇలా ఉంటుంది అనమాట. ఎవరన్నా ఎదుగుతున్నారంటే మీకు కూడా ఇలాంటి పరిస్థితులు ఎప్పుడు నేర్పడినాయో ఒకసారి కామెంట్ చేయండి. నలభై ఎకరాల పొలాల్లో ఈ ఎకరం పెట్టిండి నేను, ఎందుకంటే ఇక్కడ మేము మిరపేస్తాం కాబట్టి. కానీ ఇట్లా పత్తి ఉంటే ఎంతో కొంత వేరియేషన్ ఉంటుందండి. ఈ ఆకులు అడుగు బాగా నుండి పద్దాకల ఈ మూల కొంచెం మనకి పద్దాకలు అటాక్ చేస్తూ ఉంటుంది, దోమ కానీ నల్లి కానీ. ఇవ్వండి, ఇక్కడ నుంచి మొత్తం కూడా అటు మొక్కజొన్న వేసాడు, ఇటేమో పత్తి వేసాడు. ఈ రోజుల్లో మనం మనం ఎవరన్నా బాగుపడుతున్నారంటే ఇలా చేస్తుంటారనమాట చాలామంది. తెలిసిన వాళ్ళు ఎట్లా చేస్తారు, తెలియని వాళ్ళు ఇంకా తెలియకుండా చేస్తారు. ఈ పిల్లి బెస చూడండి ఎట్లా పెరిగిందో, తీగలు తీగలుగా సాగుతుంది. తోమలపాకు ఉన్నట్టుంది.
ఇదంతా కూడా మనం మిరప అయిపోతున్నాం అనమాట చేను. పచ్చి రొట్టె వేసాము చూడండి ఎంత హైట్ వచ్చిందో. సో పెసర మామూలుగా వేసిన వాళ్ళేమో మొత్తం కూడా పండుగ తెగులు వచ్చింది. సో మనకి చూడండి పచ్చి రొట్టెకి వేసిందేమో దాదాపు ఇంత ఎత్తు వచ్చింది. సో రోజు వర్షాలు పడుతున్నాయి, తొక్కించడానికైతే అవ్వలేదు. సో ఇంకా ఏదన్నా నాలుగు రోజులు తెరపిస్తే రోటవేటర్ వేయాలన్నమాట. సో ఎంత అంటే వాళ్ళు తెలుగుదేశం తెగులేమో అందరూ పెసరకి వేసిన వాళ్ళకి వచ్చింది. సో మన చేలోనేమో ఏం కనపడట్లేదు, నల్లగా నిగనిగలాడుతుంది. మీరు చూసుకోవచ్చు ఒకసారి. సో ఎంత హైట్ పెరిగిందో చూడండి అసలు, దాదాపు నడుములు ఎత్తు వచ్చిందనమాట. నడుములు ఎత్తు పైన ఉందండి ఇది. సో ఈజీగా. సో ఇది పరిస్థితి.